ఫ్రెండ్స్, మనం కొంచెం సేపు ధ్యానం చేద్దాం. ధ్యానం ఎవరైనా ఎప్పుడైనా ఎక్కడైనా చేయవచ్చు. మన ఇంట్లోనే మనం కూర్చుని ప్రతిరోజు కొంచెం సేపు ధ్యానం చేయటం వల్ల శారీరకంగా, మానసికంగా ఎన్నో ఒత్తిడుల నుంచి మనల్ని మనం రక్షించుకోగలుగుతాం. ధ్యానం అంటే కేవలం శ్వాస మీద ధ్యాస. స్థిర సుఖ ఆసనంలో కూర్చుని చేతులు రెండు కలిపి కళ్ళు మూసి శ్వాస మీద ధ్యాస ఉంచడమే ధ్యానం. వేరే ఏ దేవతా స్వరూపాన్ని, ఏ మంత్రజపాన్ని చేయనవసరం లేదు. మన లోపల జరుగుతున్న సహజమైన సరళమైన ఉచ్ఛ్వాస నిశ్వాసాలని గమనించడమే ధ్యానం. మన అంతరంగంలోకి మనం చేసే ప్రయాణమే ధ్యానం. ఎందరో యోగులు, మహాత్ములు ధ్యానం చేసే తమ జీవితాల్ని ఉద్ధరింపజేసుకోగలిగారు. ధ్యానం అంటే ఎన్లైటైన్మెంట్, అంటే ఆత్మ పరిణతి చెందటం. ధ్యానం చెయ్యందే ఏ మనిషి ఒక యోగిలాగా, ఒక పరిపూర్ణమైన మానవుడిలాగా తయారు కాలేడు. పరిపూర్ణమైన ఆత్మజ్ఞానం సిద్ధించినప్పుడే మనిషి జీవితానికి అర్థం, పరమార్థం తెలుస్తుంది. మన జన్మ లక్ష్యాలని మనం చేరుకోగలుగుతాం. చెడు కర్మల నుంచి విముక్తి పొందుతాం. మన గత జన్మల్ని తెలుసుకోగలుగుతాం. మన జీవితాల్ని మనం ఉద్ధరించుకోవడమే కాకుండా ప్రతి మనిషికి ఆదర్శంగా నిలబడగలుగుతాం. ఎందరో తెలుసుకున్నారు కాబట్టి ఈ ధ్యాన విధానాన్ని ఇప్పటి కాలానికి అనుగుణంగా చాలా సహజంగా, సరళంగా ధ్యానం చేయవచ్చు. ధ్యానం చేయడం వల్ల ఎటువంటి ఇబ్బందులు లేవు.
ధ్యానం చేయడానికి ఎక్కడికో అడవుల్లోకి మన జీవితాల్ని వదిలిపెట్టి, మన బాధ్యతల్ని వదిలిపెట్టి వెళ్ళనవసరం లేదు అని పత్రిజీ చాలా సులభంగా, చాలా స్వచ్ఛంగా, మన అందరికీ అర్థమయ్యే విధంగా మనకి ఒక జీవిత గమ్యాన్ని నెరవేర్చుకునేలా మనకు ఒక మంచి మార్గం చూపించారు బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ. చక్కటి సంగీతం వింటూ కొంచెం సేపు ధ్యానం చేద్దాం. ఓకే మాస్టర్స్, మనం ధ్యానంలోంచి మన సహజ స్థితిలోకి వచ్చేస్తున్నాం. Three two one zero. మీ రెండు చేతులు విడతీసి కళ్ళ మీద ఉంచుకోండి. నెమ్మదిగా చేతులు చూస్తూ రిలాక్స్ అవుతూ కళ్ళు తెరవండి. ఇంతటి చక్కటి ధ్యాన విద్యను మనకు అందించిన బ్రహ్మర్షి పత్రిజీకి ధన్యవాదాలు. ఓకే ఫ్రెండ్స్, మరొక్కసారి మీ అందరికీ కూడా ధన్యవాదాలు చెప్తూ thank you, thank you, thank you.